మాట్లాడుతున్న ఈ ఊరి పేరు సీతానగర్ ఒక వెయ్యి ఐదు వందల జనాభా మూడు వందల గడప వెయ్యి మంది ఓటర్లు ఊరు చిన్నదే పేరు గొప్పది దానికి కారణం ఈ ఊళ్ళో వెలిసిన మావులమ్మ తల్లి మహిమ ఎవరికి పెళ్లి కావాలన్నా ఈ త్రిశూలం చుట్టూ తిరిగి ముడుపులు కడితే చాలు ఇట్టే మూడు ముళ్ళు పడిపోతాయని గట్టి నమ్మకం కానీ ఈ గుడి మహిమ ఒక కుటుంబం విషయంలో మాత్రం ప్రభావం చూపట్లేదు వాళ్ళ గురించి తెలుసుకుందాం ఈ ఊళ్ళో వడ్డానం దగ్గర నుంచి ముక్కు పడక వరకు ఈయనతోనే చేయించుకుంటారు కారణం ఈయన ఈయన పనిని నమ్ముతారు నమ్ముతారు జనం ఈయనకి కొడుకు కోడలు ఉండేవారు పాతకేళ్ల క్రితం యాక్సిడెంట్ లో చనిపోయారు ఈయనకి ముగ్గురు మనవళ్లు అందులో ఇద్దరు రేషన్ కార్డులో ఆధార్ కార్డులో ఎంట్రీకి తప్ప ఎందుకు పనిచేయరు వాళ్ళను బడికి పంపితే ఏబీసీలలో ముందుగా గుర్తుపట్టేది ఏజెక్యూకే పసుపు పసుపుంటారా సూపర్ ఎయిట్ కారం అంతే కదండి ఒంటలో కూడా మీ వెళ్ళి ఏ ఆగండి మీరు మీ పేక్ బంగారం కరిగించే గిన్నెండి ఇదిగో పప్పు దోసకే తాళి పెట్టాను బంగారం కరిగించే గిన్నెలో తాలిం పెట్టేసారా ఒక్క పని మంచిగా చేయరు ఈ ఇంట్లో ఇస్త్రీ బట్టలు వేసుకునే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి భవానీ ప్రసాద్ అటు గ్రామీణ బ్యాంకు లో జాబ్ చేస్తూ ఇలా తాతకి బంగారం పనిలో సహాయం చేస్తూ అన్నలకే పెళ్లి కాలేదు నాకెప్పుడు అవుతుందా అని టెన్షన్ పడుతూ వాళ్ళ కోసం సంబంధాలు చూస్తూ ఇంటి బాధ్యత మొత్తం తలకెత్తుకున్నాడు దోసకాయ పప్పు బెండకాయ ఫ్రై నార్మల్ చూసుకుందే వందలు ఉంటే ఎవరా అలా చూస్తున్నామంటే కాదు మందు కొట్టండి నాకు కాదు చెట్టుకు మందు కొట్టాలి లేకపోతే ఎండిపోద్ది లేదు ఇల్లు మీ ఆట ఒకేలా తగలడ్డారా ఇద్దరు జోకర్లు లైఫ్ లేదు ఆ రాణి రాదు మీ ఆట అవ్వదు లైఫ్ మీద ఏ ఐడియా లేకుండా బతుకుతున్నాడు కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టే వాళ్ళు ఒక్కడు కూడా కనపడలేదు హెడ్ ఆఫీస్ కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీట్ ఎక్కిపోయి ఏడుస్తున్నాను ఏడుస్తావురా నీ బతుకు అంతే జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి మిమ్మల్ని కాదులేండి మీరు కానివ్వండి సరే ఇదిగో న్యాయం తర్వాత తిరుగు కానీ ముందు కస్టమర్ సంగతి చూడవమ్మా చెప్పండి సార్ మీకు ఏ విధంగా సహాయపడగలను నా అకౌంట్ లో డబ్బులు కావాలండి డబ్బు దూకండి రా నీ అమ్మ ముగ్గురు సొమ్ముందని ఇక్కడ ఇంత నగదాశిస్తున్నారు

అయిపోతుంది సార్ కంగారు పడకండి రేయ్ కస్టమర్లు వెయిటింగ్ రా నువ్వు కూడా ఏంట్రా మీరు ఎలా నచ్చానుగా అయిపోతుంది రండి స్వామి ఏం కావాలి ప్రసాద్ ఈ చెవురింగ్ పెట్టుకుని ఎంత వస్తుందో అంత ఇవ్వు అవును ఒకటే చెవురింగ్ ఉంది ఇంకోటి ఏది మా ఆవిడకు ఒకటే చెవు పని చేస్తుంది రెండు చెవులు లేదు పని చూడు అవును రే ఇది దోసకాయలు విధులు వంకాయ రాగలక్ష్మి విధంగా ఆది మా ఆవిడది చెప్పిడిపోద్దురేయ్ పోయింది వారా నేనే ఎత్కేసి ఇచ్చాను అవును ఇది దొరికిందో కొట్టేస్తావా లేదు మా ఆవిడిదే గురే తొలిసి ఒకసారి ఫోన్ ఇవ్వరా పోలీసులు ఫోన్ చేద్దాం మీకేం తీసుకున్నామా మీ తీసుకొత్తంటే చేద్దావా మేనేజర్ గారు సూర్ణొత్తిందండి తెలుస్తుందా లేరా అది వస్తుంటే నా గుండు చప్పుడు దరివేస్తున్నట్టు ఉంటుంది ఏంటండి గజాల గారు ఈ మధ్య ఫిజియోథెరపీకి రావడమే మానేశారు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి రేపు వస్తా మళ్ళీ మొదలైందిరా బాబు నువ్వేంటి ఇలా వచ్చావు మీకు చెప్పాను కదా ఫంక్షన్ కి వెళ్ళాలి గుర్తొచ్చింది గుర్తొచ్చింది తాళం తీసుకురా డోర్ తీద్దు గాని సార్ ఇది లలిత జ్యువెలర్ షాప్ అనుకున్నారా లాకర్ రూమ్ అనుకున్నారా ప్రతి ఫంక్షన్ కి అవి వేసుకెళ్తాం మీరు ఇచ్చి పంపటం రేపు ఎవరిని ఇన్స్పెక్షన్ కి వస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ అది ఏమన్నా నగలు తీసుకుని పారిపోతుందా పక్క ఊరు పెళ్లికి గారు వెళ్తుంది ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంక్ లో ఉంటుంది మిస్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం నేను చూసుకుంటాం కదా ఇది చాలా బాగుంది వేసుకుని ఫంక్షన్ కెళ్ళిస్తానే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే బా ఏంట్రా బాబు ఎక్కడ చోట్లేదు ఎక్కడ దుకాణం ఊర్లో ఎక్కడ పోలీసులు పట్టేస్తున్నారు ఎక్కడైతే సేఫ్టీగా ఉండదు ఇక్కడ పెట్టా కరెక్ట్ చెప్పారా పెద్ద ఇక్కడ పోయిన డిస్టర్బెన్స్ ఉండదు ఉన్న కాంటాక్ట్ ఉండదు పదమూడు మొక్కలు ఉన్నాయి కలుపు రే మా ఫోన్ హలో బంగారం ఎక్కడ చచ్చావు గుడ్లో గుడ్లోనా అయితే ఒకసారి గంట కొట్టు ఏంటి గంట కొట్టాలా

నమ శివాయ ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది అంటే ఈ రాజేష్ నూట పద్దెనిమిది కన్నబాబు ఎనభై ఏడు సీనుగాడు నూట ఎనభై ఏడు వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దూరినట్టున్నా నాకు కొడుకు

అంటే ఏంట్రా ఏం ఆరిపెతే రే స్టిక్కులు అబ్బా నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడు రా బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు లింగిల పైకి రా